హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఉగాది పండగ ముందు రోజు నుంచి పొద్దున్నే గంగులమ్మ అలికింటే నేను ముగ్గు పెట్టిన. ఈ కాలంలోనూ ఇలాంటి వాళ్ళు ఉండారా లేదా అన్నది కామెంట్ చేయండి. రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ముగ్గులేసేది ఉంది. అందుకనే ముగ్గులు వేయడానికి ఎవ్వరు అంత తొందరగా ఇంటి వరకు రారు. ఒక దగ్గర స్టార్ట్ చేస్తే ఇంకో దగ్గరికి ట్రాన్స్పోర్ట్ అవుతూనే ఉంటుంది. నేను ఈసారి ముగ్గురు భలేసినారా వచ్చి రాకేస్తా. పాపం పిలిచినా ఎప్పుడు పోను, ఒక ఒక్క ముగ్గుతో వదిలిపెట్టదు. ఇంట్లో అందరికీ పని ఉంటుంది కాబట్టి పండగలప్పుడు అంత తొందరగా సావాసం చేయరు. ఇక్కడ కోళ్ళను మోస్తుంది, ఆడ కూడా ముగ్గులు వేయించింది. అందుకే గంగులమ్మకి ఇంటికి ముగ్గేయడానికి అంత తొందరగా ఎవరు సావాసం చేయరు. నేను పర్టికులర్గా పండగ రోజు వీడియో తీయలేదు, పనులు చేయడానికే సరిపోయింది. ఇంక వీడియో తీసేది ఎవరు, చాలా పని ఉంటుంది పండగ పూట. కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తే ఒక పెద్ద వీడియో అయింది. పొద్దున్న లేచి కొత్త చీర కట్టుకొని రెడీ అయినా, ఇంకా షార్ట్ వీడియోలు ఇవి అవి తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఈ పండగ స్పెషల్ అంటే మా వారు లేరు, ఇంకా ఏ టు జెడ్ పనులు చేయడానికి సరిపోయింది. ఏమంటే తొందరగా చేయాలి, చాలా టెంకాయలు కొట్టే ప్రాసెస్ ఇది చాలా ఉంటుందని అలసిపోవడం అయితే మామూలుగా లేదు. ప్రాణం చుక్కలు చూపించింది. అంటే ఇంట్లో మగవాళ్ళు ఉంటే టెంకాయలు దీపాలు పెట్టడము, మనం వంట పని చేస్తా అంటే వాళ్ళు సగం చేస్తూ అంటారు. ఆ హెల్ప్ చేసేది ఎవరు లేరు కాబట్టి ఏ టు జెడ్ నేనే చేయాల్సి వచ్చింది అన్నీ. అందుకే నాకు కొంచెం ఈ పండగ చాలా ఇబ్బంది అనిపించింది. కానీ సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. ఫస్ట్ టైం చేసిన, ఏమో అనుకున్న కొంచెం డల్గా ఇంటి మా ఆయన ఉంటారు ఉంటారు అనుకున్నా కానీ లాస్ట్కి మా వారు హ్యాండ్ ఇచ్చారు ఉండకుండా. ఇంక పోనీలే అని నేనే తప్పట్లేదు అని నేనే హ్యాపీగా చేసిన. అందరూ పండక్కి తిని ఉంటారు కానీ మా సైడ్ మేము అలా లేదు. దేవుని పైన పెట్టినాలే, అత్త మామకి బట్టలు పెట్టుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళకు ఖచ్చితంగా ఈ ఉగాది పండగకు వస్తారంట. వస్తారా రారా అన్నది భగవంతుడికి ఎరుక, కానీ మన చేతుల్లో ఉన్న పని మనం చేయాలి అంటారు కదా, అందుకే బట్టలు తీసుకొచ్చినాము. ప్రతి ఇయర్ ఉగాది పండగకి పెడతాము. పెట్టిన బట్టలు ఏం చేస్తారు అంటే మరుసటి రోజు మేమే కట్టుకుంటాము. ముత్తైదుగా బతికి బతికిన మూడు రోజులు బతకాలి అంటారు కదా. మనం చనిపోయిన తర్వాత గాజులు, పూసలు, పోదాము అన్నీ మనకి ఎంత బాగా అర్పిస్తారో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. తర్వాత అన్నీ మనమే తీసుకొని మళ్ళీ మనం మరుసటి రోజు కట్టుకోవాలి. తర్వాత ఈడ ఏం చేసినా చూడండి, ఓలిగ చేసిన పొద్దున్నే అన్నము, పప్పు, నెయ్యి, ఇంకా అది వచ్చేసి ఉగాది పచ్చడి, యాపులు, బెల్లము, ఇంకా వచ్చేసి మామిడికాయ దురిమిన, దాంట్లో ఇంకా టెంకాయ కొట్టినాక పచ్చి కొబ్బరి కూడా వేస్తే బాగుంటుంది. ఇవన్నీ పెట్టిన పల్లెలు మామూలుగా అయితే ఇంట్లో మగపిల్లలు తింటారు ఫస్ట్, కొడుకులు ఉన్న వాళ్ళు.
ఈసారి మా వారు లేరు కాబట్టి మా ముగ్గురికి ఈ పల్లెలు. అరిటాకులు దొరికినాయి, ఎంత బాగుంది కదా. కలసం చెమ్ము మా అత్తోళ్ళది కొత్తది, ఎంత పెద్దగా ఉందో, నాకు భలే నచ్చింది. ఇలాంటి రాగి చెమ్ము మా వారు కూడా తీసుకొచ్చినారు, రాయి చెట్లు ఉందిలే. చెమ్ములో నీళ్ళు అయితే చాలా మంచిదని తీసుకొచ్చారు. ఏ ముహూర్తాన్ని ఆయన తీసుకొచ్చారు పాపము. ఆ రోజు నుంచి ఆయన ఇంట్లో ఉన్నింది లేదు, ఆ చెమ్ములో నీళ్ళు తాగింది లేదు. ఫస్ట్ రెండు రోజులు తాగడానికి ట్రై చేసినారు. ఆ చెమ్ములో నైట్ అంతా పోస్తే తెల్లారేసరికి మా పిల్లలు పోటీ పడి తాగే వాళ్ళ ఇంట్రెస్ట్తో. ఆ తర్వాత తాగిందే లేదు. ఏదైనా కొద్ది రోజులే కదా ఇంట్రెస్ట్. నేను ఇంత చేసినందుకు మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ముందు రోజు పులిహారాలు వెళ్ళి తీసుకొచ్చిన. ఉగాది పండగ అయితే పులిహారాల రేట్లు మామూలుగా లేవు. మీ ఊరు సైడ్ ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక్కొక్క ఒక్కొక్క పూలాలు బట్టి ఒక్కొక్క రేట్లు ఉండే, రెండు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు అని. ఈ కనకాంబరాల పూలు తీసుకొచ్చిన, కలశానికి చుట్టాలి, ఇంకా మా అత్తకు పెట్టాలి అని. ఈ కనకాంబరాల పూలే వంద రూపాయలు. పండగప్పుడు ఉగాది పండగ అంటేనే పూల రేట్లు మామూలుగా ఉండవు. బేరం ఆడే అంత సీన్ కూడా ఉండదు. తీసుకోవడమా పక్కకు దొబ్బడమా అని అంత జనాలు. ప్రతి ఒక్కరు ఉగాది పండగకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మరి ఇట్లానే ఉంటుంది. నేను పెట్టిన సిచ్యు మీ నేను పెట్టిన విధానం మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో లేట్ ఎందుకు అయింది అంటే పిల్లలు సెల్లే ఇరు బోరు కొడతా ఉంటుంది కదా, సెల్లు తీసుకొని పరిగెత్తా ఉంటారు. ఇంక ఉన్నీళ్ళే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అప్పుడప్పుడు షార్ట్ వీడియోల్లో సెండ్ చేసి ఇంక సైలెంట్గానే ఉండా. ఇంకా మా ఇంట్లో పూర్తి అయిపోయిందా, ఇంక మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన. మా అత్త ఓలికి తర్వాత చేసింది, ఫస్ట్ అయితే బెల్లమన్నం చేసింది. ఎవరైనా ఇటు సైడ్ చేసేది మూడు పళ్ళాలే. మా అత్తోళ్ళు ఈసారి బట్టలు పెట్టలేదులే. కొందరు సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటారు, కొందరు మూడేళ్ళకి ఒకసారి పెట్టుకుంటారు, కొందరు ఐదేళ్ళకి ఒకసారి పెట్టుకుంటారు. అంటే వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి బట్టలు పెట్టుకుంటారు. పళ్ళాలు మాత్రం ఖచ్చితంగా వేస్తారు ప్రతి సంవత్సరము. ఆ తర్వాత భోజనాలు మనమే తినేదిలే. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఈసారి అరిటాకుల్లో పచ్చడి భోజనాలు. ఈడ ఆడ తిరిగి ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? పదకొండు అవుతుంది. అంటే మేము ఇంకా ఒక పొద్దున్నట్లే ఈ ఒంటి గంట అవుతుంది అన్నం తినేసరికి. ఇంకా అరుగుల కాడికి పోవాలా. ఆ అరుగుల కాడికి వీడియో తీయలేదులే అందరు ఉంటే. అబ్బా అరుగుల కాడికి పోయేసరికి ఎండ మాత్రం మామూలుగా కొట్టలేదు. నాకైతే చెమటలు మామూలుగా పట్టలేదు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ అన్నం తిని మళ్ళీ బొడ్రాత్ కట్ చేసేసరికి ఖచ్చితంగా నాలుగు నాలుగున్నర, పొద్దున ఆరుకు మొదలు పెడితే సాయంత్రం నాలుగు వరకు ఈ టెంకాయలు కొట్టే ప్రాసెస్ ఏ ఉంటుంది. ఇంకా ఈ ఇయర్ పొరపాటు ఏం జరిగింది అంటే ప్రతి సంవత్సరము దేవరెద్దు కాడికి పోతున్నారు ఉగాది పండుగ రోజు. ఈసారి ఎవరు వెళ్ళింది లేదు. అది కొంచెం కొరతగానే అనిపిస్తుంది నాకు. ఎందుకు అందరూ మాట్లాడుకొని ఆటో తీసుకొని పోతా ఉన్నారు కానీ ఈ ఇయర్ ఎందుకు ఏం చేసినారో నాకు నిజంగా తెలియట్లే. పోదామంటే ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. ఏదో బండో ఇంకోటో ఇంకోటి ఉంటే తప్ప వెళ్ళి రాలేము.
ఇంక ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా మా మామ మాత్రం టెంకాయ పర్ఫెక్ట్ కొట్టాలి, లేదంటే అస్సలు ఒప్పుకోడు. కొందరికి ఒక పిచ్చి ఉంటుంది, మనం టెం ఎన్ని పూజలు చేసినా టెంకాయ కొట్టిన దాంట్లో ఫలితం చూపించుకుంటారు. నేను అలా ఫీల్ ఏం కానిలే, కొన్ని పగులుతాయి మామూలే, కానీ కొందరికి సెంటిమెంట్ అనమాట, టెంకాయ బాగా కొడితేనే మనం పూజ క్లారిటీగా చేసినట్టని. నేనేమట్ట ఫీల్ కాను, కానీ మా మామ టెంకాయ నైంటీ పర్సెంట్ ఎవరిని కొట్టనీడు. లాస్ట్లో టెంకాయ కొట్టి ఆరతి ఇచ్చే బాధ్యత మాత్రం మా మామ దగ్గర. పర్ఫెక్ట్గా చక్కగా పగిలే వరకు ఇంకా ఇంకా దాని మీద అంతా కాన్సన్ట్రేషన్ పెట్టి మరీ టెంకాయ కొడతాడు. ఇంకా తర్వాత ఇదైందా, ఇంక ఈడికి వచ్చినాం చిన్నయ్య స్వామి దగ్గరికి. ఇప్పుడు టైం ఖచ్చితంగా పన్నెండున్నర అయితే దాటుతుంది. ఈ పూలన్నీ చక్కబెట్టి దేవునికి మాల వేసి కొట్టేసరికి టైం అవుతుంది. మా పిల్లలు ఆకలిగా లేకుండా పొద్దున్నే పాలు తాగినారులే. ఇంక పాలు అయితే మధ్యాహ్నం వరకైనా ఉంటారు. ఇంక భోజనాలు ఎప్పుడెప్పుడా అని ఉంటారు. మా అత్తయ్య ప్రసాదం తెచ్చింది కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగా ప్రసాదం తింటాము. మేము ఏ పండగ అయినా ఏ పూజ అయినా మొట్టమొదట పూజించేది మాత్రం మా ఇంట్లో ఉన్న చిన్నయ్య స్వామినే. తర్వాత ఏ గుడి అయినా ఏ వ్రతమైనా ఇల్లు ఇదే గుడి, ఇదే మా ప్రపంచము. ఊర్లో ఉంటే మాత్రం ఏ గుడి ఏది లేదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కర్పూరాలు మూడు సార్లు వెలిగినాయి, ఇదేమన్నా మింద పడతారు డ్రెస్ కనుకుంటుంది, నాకు చాలా భయం వేసింది. అన్నీ అలా జరుగుతుంటాయి. అందరం కలిసి సరదాగా ఉండేది మాత్రము, ఎక్కడున్నా కలిసేది మాత్రం. ఈ గుడికాడికి వస్తే అందరూ ఒకసారి కొంచెం కూర్చొని ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ గుడి కన్నా ప్రశాంతత ఇంకా ఎక్కడ ఎన్ని దేవాలయాల కాడికి వెళ్ళినా అసలు నిజంగా దొరకదు. మీరు నమ్మినా నమ్మకపోయినా. ఇంకా బయటకు వచ్చినామా ప్రసాదం అందరం తీసుకొని హ్యాపీగా తిన్నాము. ఈ డ్రెస్సులు వేసిన సంతోషం కన్నా ఈ డ్రెస్సులు ఎక్కడ పాడు చేస్తారో అని నాకు భయము. ఆల్రెడీ ఒకదానికి హోల్స్ పెట్టినది, ఇంకొకటి అయితే ఈ సున్నం అంతా పూసుకొని వచ్చింది. మామూలు చిత్రం కాదులే. ఇంకా అరగల కాడికి వచ్చినాము. ఆ వీడియో అయితే అస్సలు తీయట్లేదు, ఎండ భయంకరంగా కొట్టింది. ఇంక ఇప్పుడు టైం తిని పడుకున్నాం కదా, ఈ ఇప్పుడు సాయంత్రం మూడు అవుతుంది. ఇంక ఏడికి వచ్చినాము అంటే మా ఊరు ప మా ఇంటికి పక్కన ఉంటుంది. ఇది ఏంటంటే ఏందన్నా వీడియో తీసేటప్పుడు నిజంగా మీరు నమ్ముతారో లేదో అస్సలు మాటలే రావు. ఎందుకు తెలుసా, మనం కరెక్ట్గా చెప్పాలనుకుంటాం కదా, అది అందుకు ఒకసారి ఒక ఆలోచన మీద ఉంటుంది కానీ ఇంకోటి రాదు. ఇది వచ్చేసి దీన్ని ఏమంటారంటే, నిజంగా ఈ వీడియో కోసం ఏమో పేరు రాలేదే.
ఇది వచ్చేసి బొడ్రాతి గంగమ్మ. ఎప్పుడు నూట ఎనిమిది చెమ్ములు పోస్తానేమో, ఈసారి పైప్ పెట్టి మరీ నూట ఎనిమిది కడవలు పోసేవాళ్ళము. పూర్వం అందరూ పళ్ళందరూ కలిసి చేసేవాళ్ళంట ఉగాది పండుగ రోజు. కానీ అందరూ కొందరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కొందరు ఇంట్రెస్ట్ చూపించలేదులే. ఈ నీళ్ళు పోసి చేసింది మాత్రం మేమే. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడు దీన్ని పట్టించుకోకుండా ఉన్నారు. దీనికి శ్రావణి మోక్షం కల్పించి మంగళవారం శుక్రవారం చాలాసార్లు చేసింది. ఇంక అప్పటి నుంచి అందరూ మొక్కుతున్నారు. ఇది చాలా పవర్ఫుల్, ఎన్నో ఏండ్లదంట.
ఇటు సైడ్ ఎక్కడన్నా దేవరద్దు వెళ్తే అక్కడ ఆగిపోతుందంట. అయితే మళ్ళీ టెంకాయ కొట్టుకొని వెళ్ళాలని అర్థం కదా. ఎంత బాగుందో తెలుసా. ఈ బండలకి దేవుడికి కనికలు ఉండయి, దానిపైన లిపి కూడా ఉంది. కాకపోతే మనం చదివి అర్థం చేసుకునే అంత జ్ఞానం మనకు లేదులే. ఎంత పవర్ఫుల్ ఉందో అమ్మవారు, సూక్ష్మంలో మోక్షం అన్నట్లు. నూట ఎనిమిది బిందెలు పోసినాం ఈసారి. I'm so happy. బాగా వర్షాలు పడతాయని పెద్ద నమ్మకంతో ఇక్కడ చేస్తారు. ఇది పసుపు కాదు దీన్ని పూసింది, ఆముదము పసుపు కలిపి పూస్తే పచ్చగా అతుక్కుంటుంది. ఎంత బాగుంటుందంటే ఎంత బాగుంటుంది. ఈడ పెట్టిన బొట్లు కని కనిక ఒక బొట్లు ఉన్నాయి, నూట ఎనిమిది బొట్లు కూడా ఉంటాయి. ఖచ్చితంగా మనం ఎత్తుక్కొని పర్ఫెక్ట్గా పెట్టినట్టయితే ఇదంతా ఒక మహిమలాగా అనిపిస్తుంది కదా. ఇది ఇంకా మరుసటి రోజు పొద్దున్నే మొత్తం కలిపి తీసినానులే వీడియో. ఇంకా ఇప్పుడంతా తీసేయాలి. తీసి ఈ కలశం తీసేసి కలశంలో నీళ్ళు బావిలో వేసేసి టెంకాయ తీసి బొచ్చు తీసేసి ఆడే కొట్టాలి. ఇంకా నీళ్ళు చెట్టుకైనా వేయచ్చు, లేదంటే బావిలో అయినా వేయచ్చు. సరేలే నేను బావిలో వేద్దామని తీసేసినాను. ఇంకా కింద ఉండే బియ్యాన్ని వచ్చేసి మళ్ళీ ఏం తినకముందే బెల్లమన్నం వండుకొని తినేయాలి. ఇంకా చీర కట్టుకొని గాజులన్నీ వేసుకొని అన్నీ చేసుకోవాలి. పండగ రోజే కాదు, పండగ తర్వాత కూడా ఇది ఎత్తేసే వరకు మనము ఇవి అవి నాన్ వెజ్లు ఇవి వండుకుంటాం కదా, వాటికి తగలకూడదు అనే ఉద్దేశంతో ఎంత పొద్దున్నే వీలైతే అంత పొద్దున్నే తీసేస్తారు. చాలామంది పెద్దవాళ్ళకి ఇష్టమైనవి ఉంటాయి కదా, అంటే వాళ్ళతో బంగారు వాళ్ళ గుర్తుగా ఏమన్నా ఉంటుంది కదా, అది కలసం నీళ్ళల్లో వేస్తారు. కొందరు డబ్బు అయినా వేస్తారు రోక. నేను మాత్రం రోక వేసిన. అది తీసేసి ఇంకా బావిలో కలిపేయాలి నీళ్ళు. బెల్లమన్నం చేసిన తర్వాత మళ్ళీ మరుసటి చేపల కూర చేసిన అన్నీ చేసినా కానీ వీడియో తీయడానికి ఈడ అక్కడ ఏడో స్టాండ్ ఉండింది, మళ్ళీ పండగ కోసమే తీసుకురాలేదు. నేను చూడండి మా అత్త దగ్గర పెట్టుకున్న గాజులు వేసుకున్న, పొగదారం వేసుకున్న, చీర కట్టుకున్న, ఆ పసుపు కుంకుమతో పెట్టుకున్న. ఇదంతా పెద్ద ఆచారము. ఒక కోడలుగా ఇది బాధ్యత మంచిది అనిపిస్తుంది. I'm so happy. నాకు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. చీర అప్పటికే కట్టుకోవాలి, తీసేసినాక మళ్ళీ మనం ఒక నైట్ నిద్ర చేసినాక మళ్ళీ ఇప్పేయాలి. జాకెట్ పీస్ కట్ చేసుకుని తర్వాత కట్టుకుందాము, తర్వాత బ్లౌజ్ లేదు అని ఫీల్ అవ్వకూడదు. అమ్మవారికి పెట్టింది కానీ పెద్దవాళ్ళకి పెట్టింది కానీ కలశం తీసేసిన తర్వాతనే ఖచ్చితంగా కట్టుకోవాలి. నేనైతే కట్టుకుంటాను కూడా. ఈ వీడియో అంతా మీకెలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అట్టనే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎడిటింగ్ చేయడానికి టైం లేదు, అందుకని వీడియో.